Good morning, welcome to Prime Time bulletin. నేను సువర్ణ. డీటెయిల్స్ చూద్దాం. ఏపీలో మరో విషాదం చోటు చేసుకుంది. అల్లూరి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. చిత్తూరు జిల్లాకు చెందిన శ్రీ విఘ్నేశ్వర ట్రావెల్స్ కు చెందిన బస్సు తెల్లవారుజామున అదుపు తప్పి లోయలోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో తొమ్మిది మంది మరణించారు. మరో ఇరవై మంది వరకు గాయపడ్డారు. చింతూరు నుంచి మారేడుమిల్లి ఘాట్ రోడ్లో ఈ ఘటన చోటు చేసుకుంది. భద్రాచలం దర్శనం పూర్తి చేసుకుని అన్నవరం వైపు వెళుతుండగా ప్రమాదం జరిగింది. ఘటనా స్థలిలో ప్రయాణికుల ఆర్తనాదాలు మిన్నంటాయి. ఇది గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని స్థానికులతో కలిసి సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాద సమయంలో బస్సులో ఇద్దరు డ్రైవర్లతో సహా ముప్పై ఐదు మంది ప్రయాణికులున్నారు. ఈ ప్రమాదంలో గాయపడిన వారిని చింతూరు, రంపచోడవరం ఆసుపత్రులకు తరలించారు.
వెనక్కి వచ్చింది బండి.
ఇక ప్రమాదం జరిగిన ప్రాంతంలో ప్రయాణికుల ఆర్తనాదాలు మిన్నంటాయి. గాయపడిన వారిలో మరికొందరి పరిస్థితి ఆందోళనకరంగా ఉందని వైద్యులు చెబుతున్నారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. మృతులు చిత్తూరు, బెంగళూరు వాసులుగా గుర్తించారు. సిగ్నల్ లేని ప్రాంతంలో ప్రమాదం జరగడంతో అంబులెన్స్లకు సమాచారం అందడంలో ఆలస్యమైంది. ఇక బస్సు ప్రమాద ఘటనపై ఏపీ సీఎం చంద్రబాబు, హోంమంత్రి అనిత, మంత్రులు నారా లోకేష్, అచ్చెన్నాయుడు, సంధ్యారాణి, అనగాని సత్యప్రసాద్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బస్సు లోయలో పడి యాత్రికులు మరణించడం బాధాకరమన్నారు. సీఎం చంద్రబాబు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో బాధితులకు మెరుగైన వైద్యం అందించాలి అన్నారు. ఇక బస్సు ప్రమాద ఘటన తీవ్రంగా కలిచివేసిందని మంత్రి నారా లోకేష్ అన్నారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. బస్సు ప్రమాదానికి సంబంధించి హోంమంత్రి అనిత పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. పోలీసులు సహాయక చర్యల్లో పాల్గొనాలని ఆదేశించారు. రైట్, బస్సు ప్రమాదానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ని మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు. చిరంజీవి,
సువర్ణ, రంపచోడవరం భద్రాచలం ఘాట్ రోడ్ లో పుణ్యక్షేత్రాల దర్శనంలో ఉన్న చింతూరుకి సంబంధించిన చిత్తూరుకి సంబంధించిన భక్తులు ఇటు ఈ రోజు తెల్లవారుజామున ఘాట్ రోడ్లో అయితే బస్సు ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో తొమ్మిది మంది మృతి చెందగా ఇరవై ఎనిమిది మందిని చింతూరు ఏరియా హాస్పిటల్ కు తరలించారు. ఆ దీంట్లో ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక వీరందరూ కూడా చిత్తూరుకి చెందిన వారు, పుణ్యక్షేత్రాల దర్శనంలో ఉన్నారు. నిన్న అరకు చూసుకుని ఇటు భద్రాచలం మారేడుమిల్లి నుంచి భద్రాచలం వెళ్లే ఘాట్ రోడ్ లో ఈ బస్సు తెల్లవారుజామున ప్రమాదం జరిగింది. సుమారు బస్సు ఆ సమయంలో ముప్పై ఐదు ముప్పై ఐదు వరకు ప్రయాణికులు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ ఘటన సమాచారం ఇంకా తెలియాల్సి ఉంది. అయితే మోతుగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఇటు పోలీసులు అయితే కూడా వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులకైతే సహాయక చర్యలు అందించడం పాటు వారిని అంబులెన్స్ లో చింతూరు ఏరియల్ హాస్పిటల్ కి అయితే తరలించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా తెల్లవారుజామున దట్టమైన పొగమంచు ఉండడం కారణం మరియు ఘాట్ రోడ్డు కారణంగా బస్సు ప్రమాదానికి గురైంది. అయితే బస్సు ప్రమాదానికి గురైన తర్వాత సమాచారం అందుకుని అక్కడికి చేరుకోవడానికి సహాయ చర్యలు అందించడానికి ఆలస్యం కావడం వల్ల కొంతమంది మరణించారని కూడా ఇటు క్షతగాత్రులు సంబంధించిన బంధువులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అక్కడ మనం విజువల్స్ లో చూసుకున్నట్లయితే కనుక బస్సు ఒక్కసారిగా బోల్తా పడడంతో ఆ ప్రమాదం జరిగింది. దీంతో బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ చెల్లా చెదురుగా పడిపోయారు. వారి సామాన్లు కానీ వారు కానీ బస్సు పై రోడ్డు నుంచి కింద రోడ్డు కూడా జారుతున్నట్టు మనం విజువల్స్ లో స్పష్టంగా చూస్తున్నాం. అయితే ఈ రోడ్డు ఎక్కుతున్న సమయంలో బస్సు బ్రేక్ ఫెయిల్యూర్ అయిందా, లేదంటే డ్రైవర్ నిద్రపోతూ ఉన్నాడా, పొగమంచు కారణంగా బస్సు స్కిడ్ అయిందా అన్న దానిపై కూడా ఇంకా పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. అయితే దీనిపై ఇప్పటికే రాష్ట్ర హోమ్ మినిస్టర్ ఇటు హోమ్ మినిస్టర్ కానీ ఇటు చంద్రబాబు గాని అందరూ కూడా ప్రస్తుతానికి ఈ ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వెంటనే బాధితులకి పూర్తిగా అన్ని రకాల సహాయ చర్యలు అందించాలని కూడా తెలుస్తుంది. అయితే క్షతగాత్రులను పరామర్శించడానికి హోమ్ మినిస్టర్ కూడా అక్కడికి చింతూరు ఏరియల్ హాస్పిటల్కి చేరుకుంటారని సమాచారం అందుతుంది. దీనిపై ఇంకా పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది సువర్ణ.
చిరంజీవి, అయితే ప్రమాద సమయంలో బస్సులో ఇద్దరు డ్రైవర్లతో పాటు ముప్పై ఐదు మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తోంది. మరి ఇద్దరు డ్రైవర్లు అంటే మృతులలో తొమ్మిది మంది మృతి చెందారు, వారిలో డ్రైవర్లు కూడా ఉన్నారా? ఎవరైనా డ్రైవర్ ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారా? అసలు డీటెయిల్స్ అయినా చెప్తున్నారా?
అయితే ప్రస్తుతం ఇది యాత్రికుల బస్సు కావడం వల్ల ఇద్దరు బస్సులతో పాటు బస్సు యాత్రికుల ఆర్గనైజర్ కూడా మనతో hmtv ఆ ఇది మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఇద్దరు డ్రైవర్లతో అయితే బస్సు బయలుదేరింది చిత్తూరు నుంచి. అయితే యాత్రికులు నిన్న ఇక్కడ స్థానికంగా ఉన్న ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు ఇటు అరకును కూడా సందర్శించి బయలుదేరారు. అయితే డ్రైవర్లు అయితే కొంత స్వల్ప గాయాలతో బయటపడ్డారు. అయితే ఈ ప్రయాణికులు మాత్రం అందులో కొంచెం వయసు కలిగిన పెద్ద వయసు వాళ్ళు ఎవరు అన్నది ఇంకా పూర్తి స్థాయి సమాచారం అయితే తెలియాల్సి ఉంది. అయితే ఇరవై ఎనిమిది మందికి తీవ్ర గాయాలు జరిగాయి. తొమ్మిది మంది అయితే మృతి చెందినట్లు సమాచారం అందుతుంది. ఇంకా మరింత సమాచారం తెలియాల్సి ఉంది Suvarna.
Right, thank you for the updates Chiranjeevi.
Srikurmam చూసుకొని ఈ భద్రాచలం వెళ్తుంటే ఉదయం అదే నాలుగున్నర గంటల ప్రాంతంలో బ్రేక్ ఫెయిల్ కావడం ఏం తెలియదు మాకు. బస్సు ఈ విధంగా పల్టీలు కొట్టింది. తొమ్మిది మంది చనిపోయారండి. ఒక పది పదిహేను ఇరవై మంది ఇంజూర్ అయినారు. ఒక ఏడెనిమిది మంది సేఫ్ అయినారు.
మొత్తం ఎంతమంది ఉన్నారండి?
మొత్తం ముప్పై ఆరు మంది అండి.
మీరు భద్రాచలం వెళ్తున్నారు అంతే కదా?
అవును,
ఇక్కడ వెళ్ళి రా- ఇక్కడ దర్శనం చేసుకుని ఇక్కడ రిటర్న్ అయిపోదాం అనుకున్నారా?
శ్రీశైలం పోయి అట్నే
అచ్చా, శ్రీశైలం
శ్రీశైలం, మహానంది, తాళ్ళపాక, బ్రహ్మగారి మఠము అట్లా చూసుకొని పోతూ ఉంటాం.
ఉమ్. అవి చూసుకుని వెళ్దాం అనుకున్నారు.
ఒంటిమిట్ట చూసుకొని.
ఏడుగురు చనిపోయారు.
ఎనిమిది అనుకుంటా, ఎనిమిది
ఎనిమిదా? ఇక్కడ ఏడు బాడీస్ ఏమో, ఇక్కడ బాడీస్ ఏడే ఉన్నాయి కదా.
ఎత్తుకుని పోయినారు అనుకుంటా సార్.
మొత్తం ఎంతమంది వచ్చారు?
ముప్పై ఏడు డ్రైవర్లు ఇద్దరు, వీళ్ళు ముప్పై ఐదు.
తొమ్మిది అనే అంటా ఉన్నారు. ఆడపోతే ఆసుపత్రిలో లెక్క వస్తుంది సార్.